వందేమాతరం ఇది మా నవతరం చక్కటి దేశభక్తి పాటలు. వందేమాతరం ఇది మా నవతరం, కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, సాగిపోరా ఓ భారత వీరులారా. వందేమాతరం ఇది మానవతరం, కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, సాగిపోరా ఓ భారత వీరులారా. అరుణతారా అగ్నిధారా కదలిరా వేలరా, గగనమై సాగరా, సమరణాదం సామ్యవాదం మన మతమురా. జననీనాదులారా ఓ ప్రగతి వేదులారా, అసిరాదవసీది సాగించరా, నిశిలోన వేకువ వెలిగించరా, విజయమైన నిలయమైన సాగిపోరా. వందేమాతరం ఇది మానవతరం, కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, సాగిపోరా ఓ భరత వీరులారా. వందేమాతరం ఇది మానవతరం. కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, సాగిపోరా ఓ భరత వీరులారా. అరుణతారా అగ్నిధారా కదలిరా వేలరా, గగనమై సాగరా, సమరణాదం సామ్యవాదం ఇది ఏ మన నినాదం. భరతమాత ముద్దు బిడ్డలారా ఓ ప్రగతి వేదులారా, అసిరాదవసీది సాగించరా, నిశిలోన వెలుగును వెలిగించరా, విజయమైన విలయమైన సాగిపోరా, ముందుకు సాగిపోరా. వందేమాతరం ఇది మానవతరం, కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, ముందుకు సాగిపోరా ఓ భరత వీరులారా.
చినుకు వానై వాన వాగై వాగు వరదైనా వెల్లువై పొంగరా. ఒకరికి ఒకరు అందరూ ఒక్కటై కలసిగట్టుగా నుండరా. భరతమాత ముద్దు బిడ్డలారా, భారత వీరులారా, కదలి సాగిరారా. ఓ వీరులారా, భరతమాత ముద్దు బిడ్డలారా, 10 మంది ఒక్కటై బలముందిరా. శతకోటి విజయాలు సాధించగలమురా. ఐక్యతే సమైక్యతే మన నినాదం, ఒక్కటే మనది మానవత్వం. సామరస్యం సమభావన ఇది ఏ మన నినాదం. కదలి రావేలా ఓ భరత వీరులారా. వందేమాతరం ఇదే మానవతరం. కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, ముందుకు సాగిపోరా. ఆటంకాలు అడ్డంకులు ఎన్ని వచ్చినా నీవు నిలదొడుకొని భరతమాత కోసం ముందుకు సాగిపోరా, ముందుకు సాగిపోరా. విజయ పతాకాన్ని గగన శిఖరాన ఎగురవేయరా ఓ వీరులారా, ఓ వీరులారా, భరతమాత ముద్దు బిడ్డలారా. ఒకటే దేశం ఒకటే మన మతము, అది ఏ భారతదేశం మానవతం. కులము మతము మనకొద్దురా, మనమంతా ఒక్కటేరా. భారతీయులం భరతమాత ముద్దు బిడ్డలం, భారతీయులం భరతమాత ముద్దు బిడ్డలం. కడదాకా కలిసి మెలిసి ఉందాము, ప్రగతికి బాటను వేద్దాము. రేపటి పౌరుల కోసం ప్రగతికి బంగారు బాటను వేద్దాము. వందేమాతరం ఇది మానవతరం. కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమబేరి మ్రోగనీయరా, సాగిపోరా ఓ వీరులారా, భరత వీరులారా, భరతమాత ముద్దు బిడ్డలారా.